మిత్రులకు, శ్రేయోభిలాషులకు హృదయపూర్వక నమస్కారాలు. మీ Bhuvanagiri parliament contested M P Yadagiri Rajayogi. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, మీ వెంటనే ఉంటారు, మీ పక్కనే ఉంటారు, మీ ముందర ఉంటారు, అన్ని విధాలుగా మీకు సహకరిస్తున్నట్టు నటిస్తూ ఉంటారు. ఎవరో తెలుసా? బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, పక్కమటి అభిమానుల అంటూ కూడా నటిస్తుంటారు. వాళ్ళతోటి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాను. మొదట నువ్వు ఎదిగితే బాధపడే వాళ్ళు మన అనుకునే వాళ్ళు ఉంటారని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. స్నేహితుల లెక్క నటిస్తూ పైకి ఏదో సహకరిస్తున్నట్టు చేస్తుంటారు, కానీ వాళ్ళు మనకు అనాపైస కూడా సహకరించరు. మనం తెల్లంగి వేసుకుంటే వీడు తెల్లంగి ఎట్లా వేసుకున్నాడు అని మన మీద కుళ్ళుకొని కుళ్ళుకొని ఏడుస్తుంటారు. మనం ఇల్లు కట్టుకుంటే వీడు ఇల్లు ఎట్ట కట్టుకున్నాడు అని చెప్పేసి వానిలో ఉన్నటువంటి ఈర్ష్యాభావాలన్నీ కూడా ఇతరుల ముందు ఎల్లగక్కుతుంటారు. అలాంటి వాళ్ళతోటి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాను. బంధువులైతే నువ్వు బాగుపడితేనే ఏడుస్తారు, చెడిపోతేనే నవ్వుతారు. ఆయనకేందమ్మా, ఈమెకేందమ్మా అనుకుంటా వాళ్ళంతా ఈడ్చుకుంటా తెలిసి తెలియని జ్ఞానాలతోటి వాళ్ళు వాళ్ళకు వాళ్ళే శిక్షలు వేసుకుంటుంటారు. మీకు ఒక ఉదాహరణ చెప్తా. నేను, నువ్వు, అతను, ఇంకోరు ఒక మామిడి చెట్లు ఇంటి చుట్టూ పెట్టిండు. ఆయన మామిడి చెట్లు పెట్టినప్పుడే వాళ్ళు విమర్శలు మొదలు పెడతారు. ఈయనకేం పని లేదు, ఈయన చెట్లు పెడుతున్నాడు అని చెప్పేసి విమర్శలు మొదలు పెడతారు. మూడేళ్ళు అయిన తర్వాత ఆ చెట్లకు మొత్తం కాయలు కాసినాక వచ్చే అమ్మ పోయే అమ్మ ఆ చెట్లను చూసుకుంటూ, బా ఎంత మంచిగా కాసినా ఈ చెట్లు అమ్మ ఈయనకని చెప్పేసి దిష్టి కళ్ళు వేసుకొని చూసుకుంటూ పోతూ ఎన్నో ఎన్నో విమర్శలు గురి చేస్తుంటారు. మనం చెట్టు పెడితేనే కదా ఫలితం వచ్చింది. అందుకనే ఎదిగే వాళ్ళను ఎదగనివ్వండి, వాళ్ళుంటే మీకు కూడా మంచిదని చెప్పి తెలియజేసుకుంటూ మీ Bhuvanagiri contested M P Yadagiri Rajayogi, Sircilla contested M L A.